నమస్కారం అండి అందరికీ. Welcome back to our channel. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్లెజెంట్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ నేను పూజతో ఈ vlog అనేది స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజది చేసేసుకున్నానండి. రెగ్యులర్గా రొటీన్గా చేసుకున్నట్టే. ఈ vlog అయితే నిన్న సాటర్డే రోజుదండి. సాటర్డే రోజు vlog అనేది మీకు షేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక నార్మల్గా నేను ఈ విధంగా రెగ్యులర్గా సింపుల్గా ఇదే విధంగా చేసుకుంటానండి. ఇంకా తాబేలు ఉంది కదండి, తాబేలుని కూడా రెగ్యులర్గా నేను ఇలానే డెకరేట్ చేసుకుంటాను. ఒక 2-3 రోజులకు ఒకసారి ఈ వాటర్ అది చేంజ్ చేసి పువ్వులది మారుస్తూ ఉంటాను. ఇంకా ముందు రోజు ఈవినింగ్ Flipkart నుంచి ఈ స్టాండ్ ఒకటి ఆర్డర్ చేశానండి. అంటే బాల్కనీలో ప్లాంట్స్ అవి కింద పెడుతుంటే క్లీన్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. అందుకని ఒక స్టాండ్ అనేది పాట్స్ పెట్టడానికి స్టాండ్ వస్తుంది కదా ఐరన్ది, ఆ స్టాండ్ అనేది ఆర్డర్ చేశాను. అది అన్బాక్సింగ్ చేస్తున్నానండి. అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఈ స్టాండ్ పెట్టుకోవడం వల్ల మనకి కింద నుంచి మనం క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఈజీ అవుతుంది. సో అందుకని, ఎందుకనంటే లేదంటే కింద మొత్తం డస్ట్ ఉండిపోతుందండి. క్లీన్ చేస్తున్నా కూడా సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. అక్కడంతా డస్ట్ డస్ట్గా మురిగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. వర్షం పడినా కూడా అక్కడంతా వాటరీగా ఉంటుంది. సో అందుకని ఈ స్టాండ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి బాగా సెర్చ్ చేసి ఇది ఆర్డర్ చేశాను. హెవీ వెయిట్ అయితే లేదండి, పర్లేదు. నార్మల్ వెయిట్ అంటే మొత్తం కలిపి ఎంత ఒక 1 kg కూడా ఉన్నట్లేవు. మొత్తం 4 స్టాండ్స్ ఆర్డర్ చేశాను. కాకపోతే నేను పెట్టిన నా దగ్గర ఉన్న పాట్స్కి అయితే అది ఆ వెయిట్ సరిపోయింది అనిపించింది.
చూసారు కదా, ఈ విధంగా 4 స్టాండ్స్ వచ్చాయి. 4 స్టాండ్స్కి కింద ప్లాస్టిక్వి ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కప్స్ లాంటివి ఇచ్చాడు. ఆ కప్స్ అయితే సపరేట్గా ఇచ్చాడండి. మనం వాటికి స్టిక్ చేసుకోవాలి. అంటే జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా మొత్తం అన్ని స్టాండ్స్కి ఈ విధంగా నేను ఫిక్స్ చేసుకున్నాను. ఈ స్టాండ్స్ అయితే పెద్ద కాస్ట్లీ అయితే ఏం లేదండి, బిలో 400 రూపీసే పడింది నాకు. ఈసారి చూద్దాం ఇది ఎన్ని రోజులు వస్తుందో చూసి, కావాలి అంటే హెవీ వెయిట్లో తర్వాత తీసుకుందామని జస్ట్ నార్మల్ వెయిట్లోనే తీసుకున్నానండి. హెవీ కాస్ట్ కూడా ఎక్కువేం పెట్టలేదు, తక్కువ కాస్ట్లోనే వచ్చిందనిపించింది. మొన్న ఆఫర్ ఉంది కదండి, అంటే ఒక 1 వీక్ క్రితమే నేను ఏదో ఆర్డర్ చేశాను. సో నాకైతే పర్లేదు అనిపించింది. సో అందుకని నేను రిటర్న్ చేయలేదు. మొత్తం అన్ని పాట్స్ అన్నీ సెట్ చేసేసుకుంటానండి బాల్కనీలో. ఆ క్లిప్ చూపిస్తాను.
చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత నేను బాల్కనీలో అరేంజ్ చేయడం ఎలాగో చూపిస్తాను. ఇది నా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్ అండి. ఇలా కింద పెట్టేశాను మొత్తం అన్నీ. సో క్లీనింగ్ అది ఇబ్బందిగా ఉందని చెప్పి మొత్తం అన్నీ సెట్ చేసుకోవడానికి నేను ఇవి ఆర్డర్ చేశాను, చెప్పాను కదా. నేను ఆర్గనైజ్ చేయడానికి ముందు అంటే ఆ స్టాండ్స్ పెట్టడానికి ముందు ఏ విధంగా మీకు చూపిస్తున్నాను. తులసి కోట అండి. నా తులసి కోట అయితే కొంచెం హైట్లోనే పెట్టుకున్నాను. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. తులసి కోట పెట్టడానికి ఎక్కడ ఆప్షన్ లేకపోవడం వల్ల బాల్కనీలో నేను ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. స్టాండ్స్ అరేంజ్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. మొత్తం అన్ని స్టాండ్స్ అనేవి అరేంజ్ చేసేసానండి. ఇటు సైడు అంటే తులసి కోటకి కింద ఒక 2 స్టాండ్స్ పెట్టుకున్నాను. లెఫ్ట్ సైడ్ ఒక 2 స్టాండ్స్ పెట్టుకున్నానండి. మనీ ప్లాంట్కి 2 మనీ ప్లాంట్స్ ఉన్నాయి నా దగ్గర. సో ఆ 2 మనీ ప్లాంట్స్ కొంచెం పెద్ద పాట్లోనే ఉంటాయి, మీడియం సైజ్ పాట్లో. సో అందుకని ఇటు సైడు 2 ప్లాంట్స్ అండి. అంటే కెలాడియం ఒకటి, స్నేక్ ప్లాంట్ ఇవన్నీ ఉన్నాయి. సో వీటిని అరేంజ్ చేసుకున్నాను ఈ విధంగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. 2 మనీ ప్లాంట్స్ పక్కన ఒక ప్లాంట్ కనిపిస్తుంది కదండి. ఆ ప్లాంట్ అయితే మాత్రం చిలకడ దుంప ఉంటుంది కదండి, మొరంగడ్డ అంటారు కదా, ఆ చిలకడ దుంప ప్లాంట్. తర్వాత తమలపాకు చెట్టు చిన్నది చామంతి పూల మొక్క ఉందండి. అది నెక్స్ట్ ఇయర్ కోసం ప్రిజర్వ్ చేశాను. సమ్మర్ పైన పెడితే కొంచెం ఎండకి చెట్లు వాడిపోయినట్టు అయిపోతాయి కదా, సో అందుకని కొన్ని ఇక్కడ పెట్టాను. ఇదైతే డాలర్ ప్లాంట్ అండి. డాలర్ ప్లాంట్ పక్కన ఉన్నది కదా ఆ కార్నర్లో, అది అయితే కనుక సరస్వతి ఆకు. ఇంకా ఈవినింగ్ అండి ఇది. ఈవినింగ్ మొత్తం క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఈవినింగ్ క్లీనింగ్ అనేది అయిపోయిన తర్వాత మనకి బట్టలు కూడా ఆరిపోయాయండి. పైనుంచి బట్టలు అవి కూడా తీసుకొచ్చేసాను. ఇంకా అవి ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా పిల్లలకి హోంవర్క్ కూడా ఉంది, హోంవర్క్ కూడా చేపించాలి.
ఎందుకనంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి కదండి. సమ్మర్ హాలిడేస్ ఇంకా హాలిడే హోంవర్క్ ఇంకా పెండింగ్ ఉంది మా వాళ్ళకి. రాయమంటే చిన్నపిల్లలు కదండి, ఎలాగోలా టైం పాస్ చేసేస్తున్నారు. ఖచ్చితంగా మనం దగ్గరుండి రాపిస్తేనే హోంవర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. పాపకైతే చార్ట్ కూడా ఇచ్చారండి. అంటే చార్ట్ మీద వర్ణమాల ఇంకేవో కొన్ని హిందీ వర్డ్స్ రాయమన్నారు. సో వాటిని రాపించడానికి నేను కొంచెం అవన్నీ చూపిస్తున్నాను ఎలా వేయాలి అనేది. అంటే ఇప్పుడు 4th class అండి పాప. లాస్ట్ ఇయర్ 3rd క్లాస్లో కూడా చార్ట్ ఇచ్చారంటే ఫస్ట్ సెకండ్ క్లాస్లో అయితే చార్ట్ రిలేటెడ్ అయితే ఏమి ఇవ్వలేదు చార్ట్లో రాయమని. ఇయర్ 4th class కదండి, 4th క్లాస్లో అయితే చార్ట్ అనేది స్టార్ట్ చేశారు. సో ఈ విధంగా పాప కూర్చుని రాసుకుంటుంది, నేను బట్టలు మడత పెట్టుకుంటూ ఎలా రాయాలో చెప్తున్నాను. ఇంకా ఈ విధంగా నేను కొంచెం హెల్ప్ అనేది చేసేసరికి తను రాసుకుంటూ ఉందండి. ఇంకా మోస్ట్లీ హాలిడే హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ హిందీ సబ్జెక్ట్ ఒక్కటి మాత్రం ఆగిపోయింది. నేను హిందీలో కొంచెం డల్ అండి, మిగతా సబ్జెక్ట్స్ అయితే కొంచెం హెల్ప్ చేస్తాను కానీ హిందీలో కొంచెం డల్. వాళ్ళ టీచర్ పెట్టిన హోంవర్క్ని కొంచెం ట్రాన్స్లేట్ చేసుకుని లేదంటే ట్యూషన్ టీచర్ హెల్ప్ తీసుకుని కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను. ఆ విధంగా తను రాసుకుంటూ ఉంది. ఇంకా మోస్ట్లీ అంతా అయిపోయింది. ఒక 2 చార్ట్స్ ఉన్నాయి, ఆ చార్ట్స్ కూడా కంప్లీట్ చేసేస్తే హోంవర్క్ అంతా అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ ఈవినింగ్ బుక్స్ తీసుకొచ్చామండి స్కూల్ నుంచి. అంటే పాప బుక్స్ అన్నీ తీసుకొచ్చేసాం కానీ బాబు బుక్స్, పాప బ్యాగ్ తీసుకురాలేదు. ఇవన్నీ బాబు బుక్స్, వాటికి కూడా ఇప్పుడు అట్టలు స్టార్ట్ చేసేసాను. ఇంకా పాప బ్యాగ్ అయితే ఒక 800 అట్లా పడింది. సింథటిక్ కవర్ని వాడు గోరులతో ఇలా గీస్తున్నాడండి. గీసేసరికి అక్కడంతా ఒక గీతలా పడుతుంది. ఈసారి సింథటిక్ కవర్ కాకుండా నార్మల్ ఈ షీట్ మీద ఒక లైట్గా ప్లాస్టిక్ కవర్లా వస్తుంది కదండి, అట్లాంటిది తీసుకొచ్చాను. సో అవి తీసుకొచ్చి అట్టలు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా పాపవైతే అన్నీ రెడీ చేసేసాను బుక్స్ అన్నీ. ఇంకా బాబు మాత్రం లేట్ అయ్యేసరికి ఇంకా అవి కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా బ్యాగ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే ఆన్లైన్లో బుక్ చేశానండి. 500 600 పడింది. Lunch bag with school bag just 6 మంత్స్కే పాడు చేసేసారండి. అంటే అంత అది క్వాలిటీ లేదు. సో అందుకని ఈసారి నేను డైరెక్ట్గా School books షాప్ ఉంటుంది కదండి, ఆ బుక్ షాప్లోనే తీసుకున్నాను. అందరూ అదే సజెస్ట్ చేశారు. సో మీకు చూపించాను కదండి, అంటే మీకు చెప్పాను కదా మాకు పార్క్లా ఉంటుంది కింద అని. చూసారా, ఈ విధంగా పార్క్లా ఉంటుంది. అంటే మా బాల్కనీలోకి వస్తే పిల్లలు పార్క్లో ఆడుకుంటే కనిపిస్తారు. సో అందుకని నాకు భయం అయితే ఏముండదు. ఈ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చక్కగా ఆడుకుంటారు. మాకు బాల్కనీలోకి వస్తే వాళ్ళు కనిపిస్తారండి, పార్క్లో ఉన్న వాళ్ళు కనిపిస్తారు. సో అందుకని ఒకవేళ నేను ఏదైనా పని చేసుకుంటూ ఉన్నా కూడా వాళ్ళని చూసుకుంటూ నేను పని చేసుకుంటాను.
ఆ విషయంలో అయితే.
అయితే మాత్రం నాకు ఎలాంటి భయం లేదు పిల్లల కింద ఆడుకుంటున్నా కూడా. సో ఇలా వాళ్ళు ఆడుకుంటూ ఉంటుంటే ఈవినింగ్ కుకింగ్ అది డిన్నర్ కూడా రెడీ చేసేసుకుంటానండి. నా పని అయిపోతుంది, వాళ్ళు చక్కగా ఆడుకుంటారు. ఎందుకనంటే పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి.
ఈ మధ్య స్క్రీన్ టైం అనేది కూడా చాలా ఎక్కువైపోతుందండి. డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు పిల్లలు ఫిజికల్ యాక్టివిటీస్ చేయించండి అని. సో అందుకని నేనైతే అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అయితే వాళ్ళని వదిలేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను మీ Devi Subrahmanyam. Thank you for watching.